విజయవాడలో ట్రాఫిక్ పద్మవ్యూహాన్ని తలపిస్తోంది. గమ్యస్థానాలకు చేరాలంటే అనుకున్న సమయానికంటే ఎక్కువ సమయం పడుతోంది. రద్దీ సమయాల్లో రెండున్నర కిలోమీటర్లు వెళ్లాలంటే పది నుంచి ఇరవై నిమిషాల వరకు సిగ్నల్స్ వద్ద వాహనదారులు పడిగాపులు కాయాల్సి వస్తుంది. కొన్ని కూడళ్లలో ట్రాఫిక్ సిగ్నల్స్ పరికరాలు లేకపోవడంతో చాలా చోట్ల పోలీసు సిబ్బంది ట్రాఫిక్ ను నియంత్రిస్తున్నారు. ఈ సమస్యను కొలిక్కి తెచ్చేందుకు గతంలో పనిచేసి మధ్యలో వదిలేసిన గుత్తేదారు సంస్థను మళ్లీ రంగంలోకి దించేందుకు పోలీసు ఉన్నతాధికారులు కసరత్తు చేస్తున్నారు.
పెరిగిన జనాభా, వాహనాల రద్దీకి అనుగుణంగా విజయవాడలో సమగ్ర ట్రాఫిక్ నిర్వహణ వ్యవస్థ అవసరం కాగా పోలీస్, వీఎంసీల మధ్య సమన్వయలేమి స్పష్టంగా కనిపిస్తోంది. విజయవాడ నగరం మధ్యగా చెన్నై, కోల్కతా, హైదరాబాద్, మచిలీపట్నం జాతీయ రహదారులు వెళుతుండటంతో విపరీతంగా ట్రాఫిక్ రద్దీ ఏర్పడుతోంది. ప్రధానంగా బెంజ్ సర్కిల్ నుంచి రామవరప్పాడు రింగ్ రోడ్డు వరకు రెండు పాయింట్ ఆరు కిలోమీటర్లు ఉంటుంది. ఈ రెండున్నర కిలోమీటర్ల ప్రయాణం వాహనదారులకు చుక్కలు చూపిస్తోంది. బెంజ్ సర్కిల్ నుంచి రామవరప్పాడు రింగ్ రోడ్డు వరకు నాలుగు జంక్షన్లు ఉండగా సాధారణంగా పదిహేను నిమిషాల్లో, రద్దీ సమయాల్లో ఇదే దూరానికి కనీసం ముప్పై నిమిషాలు పడుతుంది. గతంలో నిర్మించిన ఫ్లైఓవర్ను కొద్దిమేర పరిమితం చేయడంతో ట్రాఫిక్ కష్టాలు పూర్తిగా తీరలేదు. విజయవాడ నగరపాలక సంస్థకు కేంద్రం నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాం పథకం కింద గతంలో పదిహేను కోట్ల ఖర్చయ్యే ప్రాజెక్టును ఇచ్చింది. తొలి దశలో ఐదు కోట్లను నగరపాలిక కేటాయించింది. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో వీఎంసీ పోలీసు అధికారులు టెండర్ల ప్రక్రియ ప్రారంభించి గతేడాది జనవరిలో ఏజెన్సీని ఖరారు చేశారు. హైదరాబాద్కు చెందిన గుత్తేదారు సంస్థ పనులు దక్కించుకుంది. గడిచిన ఏడాది ఫిబ్రవరిలో పనులు మొదలవగా నలభై ఐదు రోజుల్లో పూర్తి చేయాలని గడువు విధించారు. తొలి దశలో కీలకమైన పదిహేడు కూడళ్లను ఎంపిక చేశారు. Benz circle, Nirmala junction, Ramesh ఆసుపత్రి, మహానాడు, చల్లపల్లి బంగ్లా, పోలీస్ కంట్రోల్ రూమ్, డీసీపీ బంగ్లా, ఆంజనేయ స్వామి కూడలి, చుట్టుగుంట జంక్షన్, విజయ టాకీస్, శారదా కళాశాల కూడలి, Sitarampuram, Seethannapeta gate, Padavalarevu, Apsara, food court junction, Madhuranagar circles లో ఆధునిక ట్రాఫిక్ వ్యవస్థను కొంతమేరకు ఏర్పాటు చేశారు. పనుల్లో ఏజెన్సీ తీవ్ర జాప్యం చేయడంతో వీఎంసీ ఇంజనీరింగ్ అధికారులు అసంతృప్తి తెలిపారు. సిగ్నళ్ల కోసం పాతిన స్తంభాల నాణ్యత సరిగా లేదని, ఇచ్చిన డిజైన్కు బదులు మరో రకం ఏర్పాటు, స్తంభాల మందంలోనూ తేడా ఉందని అధికారులు గుర్తించారు. ఏజెన్సీ వీటిని తొలగించి కొత్తవి వేసింది. ఇప్పటి వరకు చేసిన పనులకు గుత్తేదారు ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లకు వీఎంసీకి బిల్లులు పెట్టారు. అవి మంజూరు చేస్తే మిగిలిన పనులు ప్రారంభించాలని గుత్తేదారు భావిస్తున్నారు. నగరపాలిక పోలీసుల సమన్వయంతో కొనసాగితే పనులు మొదలై ప్రాజెక్టు పూర్తవుతుంది. ప్రస్తుతం పనులు నిలిచిపోవడంతో ప్రజలు, వాహనదారులు అవస్థలు పడుతున్నారు. ఈ ట్రాఫిక్ గండం నుంచి సాధ్యమైనంత తొందరగా గట్టెక్కించాలని వేడుకుంటున్నారు.
నేషనల్ హైవే కావడంతో ఇటు మద్రాస్ వెళ్ళేవి, ఇటు కలకత్తా వెళ్ళేవి. ఈ వెహికల్స్ వల్ల జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ దగ్గర దగ్గర అప్పుడప్పుడు అరగంట కూడా ఆగాల్సి వస్తుంది, పావు గంట అవుతుంది.
పట్టుబడుతుంది ఎప్పుడు కూడా. పదిహేను నిమిషాలు మినిమం, మ్యాక్సిమం ఎంతో చెప్పలేం. అప్పుడప్పుడు అరగంట గంట కూడా ఆపుతున్నారు వెహికల్ వస్తే. కరెక్ట్ టైం కరెక్ట్ టైం రాదు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత వెళ్ళటం ఏ పని ఏం చేస్తాం, ఆల్టర్నేటివ్ లేదు కదా. ఆ బ్రిడ్జి అదే కంటిన్యూ చేసి ఉంటే చాలా బాగుందను. మరి అప్పుడు ఎందుకన్నా పాలకుల నిర్లక్ష్యం వల్ల అది అలా అయిపోయింది.
విజయవాడ హైవే మట్టికి చాలా ఇబ్బందిగానే ఉంది. చా గంటల గంటల పాటు ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు కూడా వెయిటింగ్ చేస్తున్నారు. టైం వేస్ట్ అయిపోతుంది. వెళ్ళిపో వెళ్ళలేకపోతున్నారు. వెళ్ళలేక సెలవు కాడ పెట్టేస్తున్నారు, లేదా వాళ్ళు వెనక్కి పంపించేస్తున్నారు. ఈ ఫ్లైఓవర్ ఇక్కడ కూడా కలిపేసినట్టు బాగుండేది, ఇబ్బంది లేకుండా అయిపోయేది. అదేదో కొంత చేశారు, కొంత బోవ పెట్టారు, కొంత కూర ఆపేశారు, అంతే. దాంట్లో మజ్జిగ ఉంటేనేగా అందరికి చల్లగా ఉండేది, ఆ మజ్జిగలు అది.
కనీసం నాది పక్కనే ఇల్లు, వెళ్ళాలంటే ఈ ఇది దాటానికి కనీసం రెండు నిమిషాలు పడుతుంది. ఒకరోజు అరగంట కూడా పడుతుంది హెవీ ట్రాఫిక్ అటు ఇటు ఉన్నప్పుడు.
నెక్స్ట్ సిగ్నల్స్ సరిగ్గా పనిచేయట్లేదు. వదలడం కూడా ఇష్టం వచ్చినట్లు వదులుతున్నారు. ఒక ప్రాపర్ వేలో ఉండట్లేదు. ఆ ప్రాపర్ వేలో వెళ్తే ఒకవైపు ఒక టూ మినిట్స్, ఇంకోవైపు ఒక ఒక ప్రాపర్ టైం షెడ్యూల్ లేదు. రైట్ టైంలో వెళ్ళలేకపోతున్నారు. వదిలితే ఒకే వైపు వదిలేస్తున్నారు ఫైవ్ టెన్ మినిట్స్. దానివల్ల ఏమవుతుందంటే ఒకవైపే క్లియర్ అవుతుంది, రిమైనింగ్ క్లియర్ అవ్వట్లేదు.
Intelligent traffic management system project పనులు ప్రారంభం కావడం, తరువాత నిలిచిపోవడం, ఏడాదిన్నరగా ఇదే తంతు కొనసాగుతూ పరిస్థితి అస్తవ్యస్తంగా మారింది. అయితే ప్రస్తుతం ఈ ఐటీఎంఎస్ ప్రాజెక్టు పనుల్లో కదలిక వస్తోంది. ఇటీవల నగర సిపిగా వచ్చిన రాజశేఖర్ బాబుకు ట్రాఫిక్ ఇబ్బందులపై వినతులు రాగా ఐటీఎంఎస్ పై దృష్టి సారించారు. పనులు త్వరగా ప్రారంభించి వేగంగా పూర్తి చేయాలని గుత్తేదారు సంస్థ ఎస్పీటీ నెట్వర్క్స్ కు సిపి లేఖ రాశారు. నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్రతో మాట్లాడి బిల్లుల సమస్య పరిష్కరించాలని కోరారు. రెండు శాఖలు చిత్తశుద్ధితో సాగి ప్రాజెక్టు పూర్తి చేస్తే ట్రాఫిక్ సమస్య కొంత తీరే అవకాశముంది.
విజయవాడ మహానగరంలో ట్రాఫిక్ అనేది చాలా సమస్యగా మారింది. చాలామంది వాహనదారులు పది నిమిషాల నుంచి పావుగంట వరకు కూడా ఈ ట్రాఫిక్లో వెయిట్ చేయాల్సిన పరిస్థితి నెలకొంది. గతంలో ఆధునిక ట్రాఫిక్ వ్యవస్థను ఇక్కడ ఏర్పాటు చేయాలని ప్రయత్నాలు జరిగాయి. చాలా వరకు పనులు కూడా జరిగాయి. అయితే బిల్లులు రాక గుత్తేదారు మధ్యలో వీటిని వదిలేయాల్సి వచ్చింది. మళ్ళీ కొత్త పోలీస్ అధికారులు బాధ్యతలు స్వీకరించడంతో వీటి కదలిక వచ్చింది. మళ్ళీ వీటిని పునరుద్ధరించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కొత్త ట్రాఫిక్ వ్యవస్థను ఇక్కడ ఏర్పాటు చేస్తే ట్రాఫిక్ కష్టాలు తీరే అవకాశం ఉంది. కెమెరామెన్ నాగేంద్రతో సూర్య, ETV విజయవాడ.